ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం తల్లికి వందనం, అదేనండి గతంలో అమ్మఒడి పథకం, ప్రతి బిడ్డకి కూడా 15,000 రూపాయలు ఇస్తామంటూ కూటమి ప్రభుత్వం అయితే మనకి చెప్పిన విషయం తెలిసిందే. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. దీంతో తాజాగా తల్లికి వందనం పథకంపై మంత్రి నిమ్మల రామానాయుడు గారు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇచ్చిన హామీ ప్రకారం తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామంటూ ఆయనైతే స్పష్టం చేయడం జరిగింది. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామన్నారు. ఇక 2019లో వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చిన 9 నెలలకు అమ్మఒడి అమలు చేశారని, ఇప్పుడు 2-3 నెలలకే అమలు చేయలేదని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారన్నారు. గత ప్రభుత్వంలో 15,000 అని చెప్పి తక్కువ డబ్బులు ఇచ్చి మోసం చేశారని చెప్పారు. వైసీపీ పాలనలో 5 ఏళ్లకి ఒక ఏడాది పథకాన్ని కూడా అమలు చేయలేదని ఆయనైతే విమర్శించడం జరిగింది. సో ఈ విధంగా తల్లికి వందనం పథకంపై నిమ్మల రామానాయుడు గారు అయితే ఒక కీలక ప్రకటన చేశారు. సో త్వరలోనే ఈ పథకానికి సంబంధించి డబ్బులు ఏవైతున్నాయో ఇవి విడుదలకు అన్ని ఏర్పాట్లు సుగమం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక ఏపీలో బడ్జెట్ సమావేశాలు అనేవి ఇంకా మొదలు కాలేదు కాబట్టి ఈ బడ్జెట్లో ఏ పథకానికి ఎంత అమౌంట్ అనేది చేకూరుస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఇవన్నీ కూడా తేలిన తర్వాతనే ఏ పథకం ఎప్పుడు లాంచ్ అవుతుంది అనేది క్లియర్ కట్గా తెలుస్తుంది. దాదాపుగా ఈ తల్లికి వందనం పథకం ఏదైతే ఉందో ఇది అందరికీ కూడా తెలిసిందే, జనవరిలో వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.